హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ టాప్ యొక్క కటింగ్ మరియు స్టిచ్చింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో ప్యాంట్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. మీలో ఎవరైనా టాప్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కనుక మిస్ అయితే ఆ వీడియో లింక్ అనేది కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. అయితే ఇక్కడ మనం టాప్ని ఏ విధంగా కుట్టామంటే ప్యాంట్ క్లాత్ని కొంచెం కట్ చేసి బాడీ పార్ట్కి అంగరక మోడల్లో ప్యాచ్ అనేది వేసాం. అదేవిధంగా హ్యాండ్స్ కూడా ప్యాచ్ అనేది వేసాం. అప్పుడు మనకి క్లాత్ అనేది తక్కువ అవుతుంది కదా, అలా తక్కువైనా కూడా జాయింట్స్ వేసి మనం పాయింట్ని ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ అన్నమాట. ఇక నేను ఏం చేశానంటే ఫస్ట్ బాడీ పార్ట్కి ఎంతైతే అవసరం అవుతుందో అంత క్లాత్ని ఇక్కడ కట్ చేశాను. చూపిస్తున్నాను చూసారా, అక్కడ కట్ చేశాను ఈ భాగంలో. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా కిందికి మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకంటే సేమ్ ఇదే విధంగా నాలుగు వరుసలు వేసుకుంటే మనకు అక్కడ క్లాత్ అనేది తక్కువ అవుతుంది. సో ఇంతవరకు ఇక్కడ మార్కింగ్ పెట్టాను చూసారా, స్ట్రైట్గా నిలువుగా అంతవరకు మీరు మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత కట్ చేస్తాను చూడండి. అక్కడి వరకు క్లాత్ని వదిలివేసుకొని నాలుగు వరుసలు వేసుకోండి. మనం మామూలుగా క్లాత్ నాలుగు వరుసలు అయితే వేస్తాం కదా, సేమ్ అదే విధంగా వేసుకోండి. అక్కడి వరకు క్లాత్ను వదిలివేసుకొని నాలుగు వరుసలు అయితే వేసుకోండి. మీకు ఎక్కడి వరకు అయితే అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, దీనిలో రెండు వరుసలు వేస్తున్నాను చూడండి. ఇలా రెండు వరుసలు వేసినప్పుడు ఇది పై భాగంగా మనకి పనికొస్తుందన్నమాట. అంటే ఇది ఇరవై ఆరు ఇంచులు ఉంది వెడల్పు అనేది. పొడవు కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది ఇంచులు ఉంది. అంటే కరెక్ట్గా మనకి పై పార్ట్కి ఇది యూజ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి డ్రాయింగ్ అనేది. ఇక్కడ ఈ భాగం అనేది మనకి ఇక్కడ రెండు వరుసలు వేసాము, పదమూడు ఇంచులు అంటే పదమూడు రెండుల ఇరవై ఆరు, పొడవు అనేది తొమ్మిది ఇంచులు. ఇక్కడ మనకి కరెక్ట్గా ఆడికాడికి సరిపోయిందన్నమాట. ఇది మనకి ఇప్పుడు ఈ భాగంగా మనం కట్ చేసుకుంటే మిగతాది మనము కింది భాగం అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. నేను అంగరక బాడీ పార్ట్ టాప్ కట్ చేస్తాను కదా, అది కట్ చేయగా మిగిలిన క్లాత్ని స్ట్రైట్గా నిలువుగా కట్ చేస్తున్నా. ఇది మనం పై పీస్గా వేసుకోవాలి, డ్రాయింగ్లో చూపించాను కదా అది. ఇప్పుడు మిగతా క్లాత్ని నాలుగు వరుసలుగా వేసుకోవాలి. నాలుగు వరుసలుగా వేసుకున్నప్పుడు ఈ కింద రెండించులు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకు ఇదంటే మనం కాలు కింద పట్టి అనేది పెట్టుకుంటాం కదా, ఆ పట్టి భాగానికి రెండించులు ఇలా ఫోల్డ్ అనేది చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకి లెంత్ అనేది ఎంత ఉండాలి అంటే ముప్పై నాలుగు ఇంచులు అనేది ఉండాలి. అంటే పై భాగాన్ని తీసేయగా ముప్పై నాలుగు ఇంచులు అన్నమాట. ఇలా ముప్పై నాలుగు ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ముప్పై నాలుగు ఇంచులు కింద బెల్ట్ భాగానికి అంటే సారీ కింద పట్టి భాగానికి రెండు ఇంచులు, అంటే మొత్తం ముప్పై ఆరు ఇంచులు అన్నమాట.
చూసారా, ఇలా ఇలా మనము మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాం. ఇక్కడ కింద ఖాళీ లూజు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి, ఒక వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా అన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి వెడల్పు అనేది ఎంత ఉండాలి అంటే దాదాపు మనకి ఒక పంతొమ్మిది ఇరవై ఇంచులు అనేది ఉండాలి. కాకపోతే ఇక్కడ నాకు పద్నాలుగు ఇంచులు మాత్రమే ఉంది కాబట్టి తక్కువ అయిపోతుంది అనమాట. పద్నాలుగు ఇంచులు అనేది కుచ్చులు రావాలి కదా, అప్పుడు పైన ఉన్న క్లాత్ అది ఎక్స్ట్రా క్లాత్ కదా, దాన్ని కింద ఇలా వేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, క్లాత్ అనేది మనకి తక్కువైంది కదా, ఆ పైన ఉన్న క్లాత్ని కట్ చేసి పక్కన వేశాను. ఇప్పుడు వెడల్పు కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది ఇంచులు అనేది ఉంది. అంటే మనకి ఎంత పెరిగింది, దాదాపుగా ఐదు ఇంచులు అనేది పెరిగిందనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ గేర్ అనేది ఇరవై ఇంచులు అని చెప్పాము కదా, ఇక్కడ కిస్తా పొడవు కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది ఇంచులు తీసుకోవాలి. యాక్చువల్గా ఎనిమిది ఇంచులు, వన్ ఇంచు అనేది ఖర్చుకి, ఇలా తొమ్మిది ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఇలా మీకు ఇక్కడ అర్థం కావాలని చెప్పేసి ఫస్ట్ అక్కడ మార్కింగ్ పెట్టి తర్వాత చివర పెట్టాను. ఇక్కడ నుంచి కిందికి ఇలా క్రాస్గా మనకి ఖాళీ లూజ్ ఉంది కదా, అక్కడ నుంచి క్రాస్గా రండి. ఇదైతే కిస్తా పొడవు తొమ్మిది ఇంచులు అనేది. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది మనకి గేర్ అనేది పంతొమ్మిది ఇంచులు ఉంది. ఈ కింది నుంచి కాలు లూజ్ భాగానికి షేప్ అనేది తీసుకొచ్చుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో తీసుకోండి, లేదా ఓల్డ్ ప్యాంటు మనకి ఆది ప్యాంటు ఉంటే కనుక ఆది ప్యాంటు తీసుకోండి, లేదా ఇప్పుడు చూపిస్తున్నట్టుగా అందాదా కూడా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ కాలి లూజ్ దగ్గర కొంచెం ఫ్రీగా ఉండే విధంగా చూసుకోండి. మరీ నేరోగా మార్కింగ్ అనేది పెట్టద్దు. నేరోగా మార్కింగ్ పెడితే కాలు అనేది టైట్ అవుతుందన్నమాట. లూజ్గానే పెట్టేసుకోండి. ఓకేనా? ఈ ఖర్చు అనేది వన్ ఇంచు అనేది సరిపోతుంది. రెండు రెండు ఇంచులు తీసుకోవాల్సిన అవసరం లేదు. లేదు మాకు కావాలంటే కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే వన్ ఇంచు అనేది సరిపోతుందన్నమాట. చూసారా, ఇలా ఇది ఖాళీ లూజ్, ఇది పట్టి పెట్టుకోవడానికి ఇది మనకి గేర్ అన్నమాట. ఇక్కడ మనకి ఇంకా క్లాత్ మిగిలింది చూసారా. యాక్చువల్గా మనము ప్యాంట్ కట్ చేసేటప్పుడు ఇక్కడ మనకి పై భాగం అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూడా మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, కాకపోతే జాయింట్లు మనకి నాలుగు జాయింట్లు పడతాయి. ఇప్పుడు నేను ఫస్ట్ తీసాను చూసారా, అది తీయకున్నా కూడా ఈ పక్కన మిగిలిన క్లాత్లో కూడా మనం పై పార్ట్ కట్ చేయొచ్చు, కాకపోతే జాయింట్స్ పడతాయి. అయితే ఇప్పుడు ఈ క్లాత్తో నేను ఏం చేస్తానంటే మామూలుగా హ్యాండ్కు ప్యాచ్ చేయడానికి టాప్ యొక్క ఫ్రంట్ భాగానికి వీలైతే ప్యాచ్ చేయడానికి చూస్తాను. ఇప్పుడు ఇది మనము ఫస్ట్ కట్ చేసుకున్న పీస్ అన్నమాట. చూడండి, ఇలా రెండు వరుసలు ఉంది కదా, పైన జాయింట్ వచ్చింది, ఆ జాయింట్ని కట్ చేసుకోవాలి. ఆ జాయింట్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా నాలుగు వరుసలుగా వేసుకోవాలి. ఇప్పుడు మనకి వెడల్పు అనేది ఎంత ఉండాలి, ఖర్చు భాగాలతో సహా పదమూడు అనే పదమూడు ఇంచులు అనేది ఉండాలి నాలుగు వరుసలు వేసుకుంటే. ఇది ఫ్రీ సైజ్, ఎవరు వేసుకున్నా కూడా వస్తుంది. ఓకేనా? పదమూడు ఇంచులు ఖర్చు భాగంతో సహా నాలుగు వరుసలు. తర్వాత పొడవు అనేది తొమ్మిది ఇంచులు ఉండాలి. నాకు ఇక్కడ కొంచెం తక్కువైంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది. అది పెద్ద ఏమీ కాదు కానీ అలాగే ఉంచేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకి వెడల్పు అనేది పదమూడు ఇంచులు ఉన్నప్పుడు కింద గేర్ అనేది పంతొమ్మిది ఇంచులు ఉంది. అంటే దాదాపుగా మనకి ఆరు ఇంచులు ఎక్కువ ఉంది. ఆ ఎక్కువ ఉన్న ఆరు ఇంచులే మనకి కుచ్చులలాగా రావాలన్నమాట గేర్ అనేది. ఓకేనా? చూడండి, ఇలా ఈ పై భాగానికి కింది భాగం ఇలా కుచ్చుల్లాగా రావాలి. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని యొక్క స్టిచ్చింగ్ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ మిగిలిన క్లాత్ నేను ఏం చేస్తున్నానంటే హ్యాండ్కి ప్యాచ్ చేయడానికి యూస్ చేస్తున్నాను ఈ మిగిలిన దాన్ని. మీరు కావాలంటే ఇందులో పైన బెల్ట్ భాగంగా కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, నేను జాయింట్ వేస్తున్నాను గేర్ భాగానికి. మొత్తం నాలుగు జాయింట్లు కదా. ఇలా వేసేటప్పుడు మన హ్యాండ్కి మామూలుగా అతుకులు ఏ విధంగా వేస్తాం సైడ్కి, సేమ్ అదే విధంగా ఇలా వేసేటప్పుడు సరి చూసుకోండి. ఉల్టా సీదాలు జాగ్రత్తగా, అంటే సీదాకి సీదా చూసుకోండి. అతుకులు కూడా ఒక్కొక్క దానికి రెండు వైపులా వస్తుంది. అంటే సేమ్ మన హ్యాండ్కి ఒక్కొక్కసారి రెండు వైపులా జాయింట్ వస్తుంది చూసారా, సేమ్ అదే విధంగా. కాకపోతే సరి చూసుకోండి, ఉల్టా సీదాలు మాత్రం కరెక్ట్గా సరి చూసుకొని పైదానికి పైన కింద దాని కింద పెట్టేసుకొని కుట్టు వేసుకోండి. మీరు కావాలంటే మళ్ళీ దీనిపైన కూడా కుట్టు వేసుకోవచ్చు. అది లోపలికే పోతుంది కాబట్టి పెద్దగా ఎవరికైనా కనిపించదు. డబల్ కుట్టు వేసుకోండి, కావాలంటే పైన కూడా కుట్టు వేసుకోండి. ఇలా జాగ్రత్తగా చూసుకోండి. చూసారా, ఇలా ఇలా జాయింట్ వేసుకుంటున్నా. ఇది ఎక్కడ వస్తుంది మనకి? ఫ్రంట్ బ్యాక్ సెంటర్లో వస్తుందన్నమాట ఈ జాయింట్ అనేది. ఇది మనం కుచ్చులు పెట్టినప్పుడు అది కుచ్చుల్లోనే కలిసిపోతుంది. అది జాయింట్ వేసినట్టుగా కూడా మనకి ఏమీ కనిపించదు. చూడండి, ఇలా ఇలా ఉల్టా సీదలు చూసుకొని కుట్టు వేసుకోండి. చూసారా, నేను ఆల్రెడీ వేశాను. చూడండి, ఇలా ఇలా చూసుకొని మీకైనా కొంచెం ఎక్కువ తక్కువగా వచ్చినట్టు అనిపిస్తే కొంచెం కట్ చేసుకొని లెవెల్ చేసుకోండి. కొంచెం మీకు అలా అనిపిస్తే కనుక ఆల్రెడీ కరెక్ట్గానే తీసుకున్నాము. మీరు కావాలంటే ఫస్ట్ సేఫ్టీగా ఎక్కువగా తీసుకొని కూడా కుట్టిన తర్వాత లెవెల్ చేసుకోవచ్చు. ఇలా మనం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను పైన బెల్ట్ పార్ట్ని తీసుకుంటున్నాను. ఇక్కడ పైన జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, దాన్ని లెవెల్ చేసుకుంటున్నా. లెవెల్ చేసుకొని పైన వచ్చిన జాయింట్ని కట్ చేస్తున్నా. ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి అన్నమాట. జాయింట్ వచ్చిందని కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మనం కుట్టేటప్పుడు ఎలా కుట్టాలి అంటే సెంటర్ పాయింట్ పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా కుచ్చులనే పెట్టుకోవాలి. మీకు ఇక్కడ ఒక పార్ట్ అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది పైన బెల్ట్ పార్ట్ కదా, దీనికి ఒక సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి.
చూడండి, ఇది ఒకటి ముందు భాగానికి, ఒకటి వెనక భాగానికి. ఇలా ఎక్కువ వచ్చిందని కుచ్చులు పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా సెంటర్ పాయింట్ కుచ్చు సారీ కటింగ్ అనేది ఇవ్వండి. అదేవిధంగా పై భాగానికి కూడా సెంటర్ పాయింట్ కటింగ్ అనేది ఇవ్వండి. మనం కుచ్చులు పెట్టేటప్పుడు సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కలవాలన్నమాట. ఇలా అయితే కుచ్చులు అనేవి మరి ఎంత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టుకోవాలంటే ఈ సెంటర్ పాయింట్ నుంచి రెండు వైపులా నాలుగించులకి నాలుగించులకి మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకొని ఆ నాలుగించుల మధ్యలో క్లాత్ అనేది వచ్చే విధంగా చూసుకోండి. మీకు ఇక్కడ ఇక్కడ విప్పే చూపిస్తున్నాను. ఇది మనకి సెంటర్ పాయింట్ కదా, ఇది ఎక్కువ వచ్చిన క్లాత్. ఇక్కడ ఈ సెంటర్ పాయింట్కి రెండు వైపులా నాలుగించులకి నాలుగించులు మార్కింగ్ పెట్టేసుకొని ఇలా వేసేసుకోండి. ఇలా రావాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా గమనించండి. ఇలా ఆ ఎక్కువ ఉన్న ఆరించుల క్లాత్ని సెంటర్ పాయింట్కి రెండు వైపులా నాలుగించుల నాలుగించుల మార్కింగ్ పెట్టుకొని కుచ్చులు పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కరెక్ట్గా కలవాలి. ఇలా ఒక పార్ట్ వేసాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ అన్నమాట. చూసారా, ఇలా అంటే ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా జాయింట్ చేయండి ఒకవైపు. రెండో వైపు ఏమో జాయింట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ వరకు కుట్టి మళ్ళీ వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కుట్టండి. ఎందుకంటే అది ఫ్రంట్కి రావాలి, అందులోంచి మనకి బొద్దు భాగం నాడ భాగం అనేది రావాలి. ఇక్కడ చూడండి, జాయింట్ చేస్తాను కదా, ఇక్కడ రెండో వైపు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి నాడ భాగం అనేది రావాలి. వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చాను చూసారా, అక్కడ మనకి నాడ భాగం అనేది రావాలన్నమాట. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డబల్ ఫోల్డ్ వేయండి. అంటే పట్టి ఇది నాడ ఎక్కించడానికి అనమాట. ఫస్ట్ చిన్నగా మలిచి ఆ తర్వాత వన్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేయండి. అందులో మనము నాడ భాగం అనేది ఎక్కించుకోవాలి. ఆ తర్వాత కింద రెండించుల మేర ఫోల్డ్ చేసి కుట్టండి. మీకు వీలైతే మధ్యలో బక్రం వేసి కుట్టండి. నేనైతే బక్రం వేసి కుట్టాను, మీరు కావాలంటే నార్మల్గా కూడా కుట్టుకోవచ్చు. రెండించుల మేర ఫోల్డ్ చేసి కుట్టాలి. కుట్టిన తర్వాత ఒక చివరి భాగం నుంచి రెండో చివరి భాగానికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టాలి. ఇలా కుట్టినప్పుడు కరెక్ట్గా ఈ కిస్తా భాగాలు ఉన్నాయి కదా, ఈ సెంటర్ భాగాలు రెండు కరెక్ట్గా కలవాలి. ఒకవేళ మీకు కలవదు అని డౌట్ ఉంటే కనుక సెంటర్ వరకు కుట్టి మళ్ళీ రెండో వైపున చివరి నుంచి వచ్చి మళ్ళీ సెంటర్లో ఆపాలన్నమాట. అంటే కరెక్ట్గా సెంటర్ కలుసుకోదు అని అనుకున్నప్పుడు దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత టాప్ పాయింట్ మొత్తం డ్రెస్ మెటీరియల్ అనేది ఈ విధంగా ఉంటుంది.